హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. పిల్లలు చాక్లెట్లు తినడం మానమంటే మానరు కదా, అలాంటి చాక్లెట్లను మనం ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆరెంజ్ బెల్లం చాక్లెట్లను తయారు చేస్తున్నానండి. ఈ చాక్లెట్స్ని తయారు చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఫ్రెష్గా తీసిన ఒక కప్పు ఆరెంజ్ జ్యూస్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బెల్లం పొడిని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్ టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఇదంతా బాగా కలిసి బాగా దగ్గర పడేదాకా దీన్ని ఈ విధంగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇది మనకి బాగా దగ్గర పడి ప్యాన్ నుంచి ఈ విధంగా సపరేట్ అవుతుంది. అప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకొని కొద్దిగా దీన్ని వేసి చూసామంటే ఇది నీళ్ళలో నుంచి చక్కగా సపరేట్ అయిపోతుంది. ఇలా కొట్టామంటే టంగుమని మూతొస్తుంది. అప్పుడు స్టవ్ ఆపేసేసి ఇలా రెడీ చేసుకున్న దీన్ని ఇలా చాక్లెట్ మౌల్స్ దొరుకుతాయండి, వీటిల్లోకి స్పూన్తో ఈ విధంగా పోసేసుకొని చక్కగా దీన్ని ఆరిపోయిన తర్వాత తీసేసుకున్నామంటే మనకి చాక్లెట్స్ అనేవి రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఇక్కడ ఆరెంజ్ బెల్లం చాక్లెట్స్ ఎంత బాగా వచ్చాయో. పిల్లలు చాక్లెట్స్ తినడం మంచిది కాదు, వద్దు అన్నా వాళ్ళు ఊరుకోరు కదా. అలాంటప్పుడు చక్కగా మనం ఎటువంటి ప్రిజర్వేటివ్లు వేయకుండా ఇలా హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే తయారు చేసిన చాక్లెట్స్ని వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు కూడా తిని ఎంజాయ్ చేస్తారండి. మీరు కూడా ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీ అయినా తప్పకుండా ట్రై చేయండి. చాక్లెట్స్ చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.